హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకలు ఏ రేట్లు ఉన్నాయి, కొనుగోలు అయితే ఏం లేదు, కొనుగోలు లేవంట. కాకపోతే మేకల రేట్లు మాత్రమే. ఈ వారం అసలు కొనుగోలు ఏం లేవండి. లాస్ట్ వీక్ కొంచెం పర్లేదు, బాగా సేల్స్ జరిగింది. కానీ ఈ వారం అయితే 10 అయింది టైం, 10 గంటలకు కూడా ఖాళీగా ఉన్నారు, కొనే వాళ్ళు అయితే ఎవరు లేరు అసలు. మేకలు కూడా చాలా వచ్చాయి. చూపిస్తాను. లాస్ట్ 2 వీక్స్ సేల్స్ బాగుంది కానీ కట్టలు తక్కువగా వచ్చాయి. ఈ వారం కట్టలు కూడా బాగా వచ్చాయి. ఇవన్నీ మేకలే, ఇక్కడ ఉన్నాయన్నీ కూడా మేకలే. ఎక్కడ అలా పడుకొని ఉన్నాయి కానీ కొనే వాళ్ళు అయితే ఎవ్వరూ లేరు అసలు. రేట్లు ఎంత చెప్తున్నారు ఏందనేది ఒకసారి చూద్దాం.
27,200.
30 సూడియా పిల్లలయ్యి మొత్తం సూడు,
స్టూడియో మొత్తం పిల్లతల్లి.
ఎన్ని వేసుకుంటావు?
పిల్లలైతే ఏం లేవంట, మొత్తం కూడా సూడు మేకలే ఇవి వచ్చేసి. ఏం చెప్తున్నారమ్మా?
జత 25,000.
జత 25,000. ఎన్నో ఈత ఉంటాయి?
తక్కువలా
ఎన్నో ఈత ఉంటాయి? నువ్వు నాలుగో ఈత ఖచ్చితంగా ఉంటాయి.
ఒక 3-4 గీతలు ఉంటాయి.
ఇంకా లేత అయితే ఏం లేవండి, 3, 4 ఈతలు మేకలే ఉన్నాయి మొత్తం కూడా. జత వచ్చేసి 25,000.
ఏదిగా జత 25,000 చెప్పు.
25 అంతేగా?
జత 25,000.
25, 27? 27. జత వచ్చేసి 27,000 చెప్తున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు.
రెండు మేకలు 27,000.
ఇక్కడెక్కడ మేకలు సేల్స్ జరిగిందంట, ఒకసారి చూద్దాం వెళ్ళి.
అగో చేలు జరిగింది. మీ మేకలు అమ్మే చెప్పండి చెప్పు.
ఏ మేకలు అమ్మిన మేకలు ఎటు ఉన్నాయి?
అలా చూపెట్టుకో కట్టాగు. అలా వచ్చే మేకలు మీ పిల్లలు
ఇక్కడ సేల్స్ జరిగిందంటండి. 6 మేకలు 8 పిల్లలు,
81,600.
81,600. మీరు ఎంత చెప్పారు చెప్పడం?
600 1,30,000 చెప్పిండు.
1,30,000 చెప్తే 81,000కి, 1,30,000 చెప్పారంట.
81,600 పోయినాయి.
81,600కి సేల్స్ జరిగిపోయింది. ఇవి మేకలు వచ్చేసి
చెప్పురా
వాళ్ళవి తీస్తున్నా. అయ్యే చెప్పారు, ఇప్పుడు
చెప్పురా మొత్తం 1,20,000.
చెప్పింది.
1,25,000.
మళ్ళీ కొన్నారు, కొని ఇక్కడే మళ్ళీ సేల్స్ జరుగుతున్నట్టుంది.
ఇక్కడ ఒక కట్ట ఉంది. ఎన్ని తీసుకొచ్చారు? ఏందని ఎన్ని తీసుకొచ్చారు?
ఇవి 15 షాల్తీలు, రెండు పిల్లలు మేకలు
15. పిల్లలు ఒక్కటే, మిగిలినవి సూడు మేకలా?
అన్నీ సూడి, నిండు సూడి.
పెద్ద మేకలేనండి ఇవి మొత్తం కూడా, అన్ని నిండు సూడు మేకలే ఉన్నాయంట. ఒక్కటే మేక ఈనింది ఉంది, 2 పిల్లలు పెట్టింది ఇది. ఇక్కడ ఒక పిల్ల, అక్కడ ఉంది ఒక పిల్ల, మట్టిలో కనిపించదు ఆ పిల్ల. ఇదో దీనికి ఒక్కదానికి 2 పిల్లలు, మిగిలినవన్నీ కూడా నిండు సూడు మేకలే ఉన్నాయి. ఏం చెప్పారు జత?
ఇక 39,000 చెప్పిన.
39. అదొక్కటి విడిగా ఎవరిని అడిగారా?
అడిగారు, 16కి అడిగారు.
ఎందుకు అడిగారు?
నేను 18.5 అవుతుంది.
మీరెంత? 18.5 చెప్పారంట. 16,000కి అది ఒక్కటి అడిగారంట. ఇవి వచ్చేసి జత ఎంత చెప్పారు?
39,000 చెప్పిన.
39,000. 40 ఆనుకొని చెప్పారు, 39,000. అడిగారా ఎవరైనా?
అడగలే. రెండు మేకలు అడిగారు 35,000.
ఇంకెవరే?
ఒక తెల్ల మేక, ఒక గంట కట్టింది.
39 అయితే 30 అడిగేది.
ఇప్పుడు ఆ తెల్లది గంట కట్టింది ఒకటి, ఇంకొకటి ఇది, ఇదేగా ఈ గంట కట్టింది.
అగో అది అది కంది మేక. అదే గంట కట్టింది.
ఈ ఆ రెండు అండి, ఆ తెల్లది ఒకటి, ఇది ఒకటి, రెండు 35,000కా?
35,000 అడిగారు.
35,000కి అడిగారంట. ఇంకా బేరాలు అయితే ఏం లేవు అసలు మేకలకి, అందరు సైలెంట్గా ఉన్నారు, సేల్స్ అయితే జరగట్లేదు. ఈ మేక ఒకటి, ఈ మేక ఒకటి, ఈ రెండు మేకలు వచ్చేసి 33,000కి ఇల్లు అడిగారు. ఇప్పుడు ఇందాక వచ్చి 35,000కి ఒకళ్ళు అడిగారంట. ఇప్పుడు ఇల్లు వచ్చేసి 33,000కి అడిగారు. 33 మీరు అడిగింది? ఆ రెండు మేకలు 33,000 అడిగారండి. ఇక సేల్స్ అయితే ఏం లేవండి. ఈ కట్ట దగ్గర మనుషులు లేరు అడుగుదామనంటే. ఇక్కడ వచ్చేసి ఇక్కడ తక్కువే ఉన్నాయి మేకలు, 6 మేకలు. మీయేనా? ఆరే తెచ్చారా?
అమ్మే
అమ్మేయలే, ఇవేనా తీసుకొచ్చింది?
అమ్మే ఇంకా అసలు
ఎన్ని అమ్మారు?
20 అమ్మ.
20 మేకలు అమ్మారా? 20 మేకలు సేల్స్ జరిగిపోయిందండి ఇక్కడ. ఎంతకు అమ్మారండి అవి జత?
అవి 30,000.
35,000. సూడియా పిల్లలా?
అంటే మామూలు పిల్లలు ఉన్నాయి చిన్న చిన్న
చిన్న చిన్న పిల్లలు ఉన్నాయంట, కానీ సన్న పిల్లలు ఉన్నాయంట వీటికి. ఇవి వచ్చేసి సూడియా మామూలుగా?
సూడి.
సూడు మేకలు ఇవి. ఎంత చెప్తున్నారు ఇవి
ఇవి 35,000 చెప్పు.
జత? 35,000. ఈ రెండు పిల్లలేనా, ఒక్కదానియేనా?
వస్తుందండి.
ఈ మట్టికి ఒక్కదానియే 2 పిల్లలు ఉన్నాయంట. జత వచ్చేసి 35,000 చెప్తున్నారు ఇవి చెప్పడం. సూడు మేకలు అన్నారు కానీ ఇది సూడు మేక కాదండి. ఇవి ఆల్రెడీ అడిగాను నేను. ఇవి ఇప్పుడు సేల్స్ ఇందాక చూపించా కదా, అవి సేల్స్ జరిగిన మేకలు. ఇక్కడ ఎవరు లేరు మేకల దగ్గర.
ఎవరివి? ఎన్ని తీసుకొచ్చారు తమ్ముడు మేకలు?
20.
20. పిల్లలు?
10.
20 మేకలకు వచ్చేసి 10 పిల్లలు ఉన్నాయంట. ఎంత చెప్తున్నారు జత?
23.5.
23,500. ఎన్నో ఈత మేకలు ఉంటాయమ్మా ఇవి మొత్తం?
1, 2, 3.
3 ఈతల వరకు. 4, 5 లేదా 3 ఈతల వరకు ఉన్నాయంట.
లేదు.
జత వచ్చేసి 25,000, 23.5, 23.5 చెప్పి.
23.5.
ఏమన్నా అమ్మారా?
పిల్లలు పోయినాయి. పిల్ల 2500, 3000 అట్లా పోయినాయి.
పిల్లలు అమ్మేశారు. ఇప్పుడు ఖాళీ మేకలు ఉన్నాయి. ముత్తయ్యేనా ఇవి? రైతులేనా?
రైతులే.
ఏ ఊరు?
బోనకల్ దగ్గర రాయనాపురం.
బోనకల్ దగ్గర. ఓకే, రైతుల దగ్గరేనంట. పిల్లల వరకు విడిగా అమ్మేశారు, మేకలు ఒకటి మిగిలినాయి. ఇవి సూడ్లు ఉంటాయా మేకలు మామూలుగా?
సూడ్లో 10 మేకలు సూడ్లో.
సరే, 10 మేకలు సూడ్లు ఉన్నాయంట. ఇవే ఉన్నాయా ఇంటికాడ ఏమన్నా మేకలు ఉన్నాయమ్మా?
ఇంకా లేవు.
ఇంకా లేవు, ఇవే మొత్తం అమ్మేసేయాలనా? మొత్తం అమ్మేయాలని తీసుకొచ్చారంట. ఇంటికాడ ఏం మేకలు లేవు. జత వచ్చేసి 23,500 చెప్పావా? ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఇవాళ అయితే అసలు మార్కెట్లో మేకలకి బేరాలు అయితే లేవండి. ఒక్కటే కట్ట సేల్ జరిగింది. ఒకటే కట్ట పిల్లలు మేకలు మొత్తం 6 మేకలు సంథింగ్ ఎంతో చెప్పారు. అదొక్కటే సేల్ జరిగింది. ఇంకా సేల్స్ అయితే ఏం లేవు. మార్కెట్ ఎలా అనిపించింది ఏంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.